హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి సెవెన్ టిప్స్ ప్రతి ఒక్కరికి చాలా బాగా ఎంతగా ఉపయోగపడే టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్స్ బాగా నచ్చింది అనేది కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన మొబైల్స్ అనేది ఒక్కొక్కసారి స్టాండ్ అనేది ఉండదండి. ఇలా పెట్టి మనం వీడియోస్ అనేది చూస్తూ ఉన్నాం అనుకో, పని చేసుకుంటా వీడియోస్ చేసుకుంటా మనం చూసుకుంటా ఉన్నాం అనుకోండి, కిచెన్లో కానీ ఎక్కడైనా సరే ఇలా ఫోన్ అనేది జారిపోయి పడిపోతూ ఉంటుందండి. అలా పడకుండా మొబైల్ స్టాండ్ ఏమి ఉండాల్సిన అవసరం లేకుండా, మొబైల్ స్టాండ్ ఉన్నా లేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా మొబైల్ స్టాండ్ కోచ్ అనేది వీడియోస్ అయితే చక్కగా మనం కిచెన్లో కానీ వంట చేసుకుంటా కానీ మన పిల్లలు కానీ ఎవరైనా సరే మనం జర్నీలు చేసేటప్పుడు కూడా చక్కగా వాడుకుంటా ఉంటామండి. మొబైల్ స్టాండ్ అంటే అన్ని చోట్ల తీసుకెళ్ళాం. మన మొబైల్ ఛార్జర్ అనేది ఎప్పుడు మన దగ్గర అందుబాటులోనే ఉంటుందండి. ఛార్జర్ అనేది తీసుకెళ్తాం ఫోన్ తీసుకెళ్ళినప్పుడు ఆ ఛార్జర్ని కూడా మన మొబైల్ స్టాండ్ లాగా వాడుకోవచ్చండి. క్లిప్ వైర్ని అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని ఫోన్ అయితే ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మన స్టాండ్ లాగా చక్కగా ఉంటుందండి. ఫోన్ అనేది కింద పడిపోకుండా. ఈ టిప్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడుద్దండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి ఈసారి. చూశారు కదా, మనం వీడియోస్ అయితే కూడా చక్కగా చూసుకోవచ్చు, పని చేసుకుంటా ఉండొచ్చు. జర్నీలో కూడా మన మొబైల్ స్టాండ్ని ఇలా పెట్టేసేసుకొని ఫోన్ చేతిలో పెట్టుకోకుండా ఇలా పెట్టుకొని చూసుకోవచ్చు అండి వీడియోస్ అనేది. ఇప్పుడు దాకా ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే ఎవరు చెప్పుండరండి. నేనైతే ఫస్ట్ టైం. సెకండ్ టిప్ వచ్చేసి ఇలాంటి ఖాళీ అయిన బాటిల్ని అయితే ఇంతవరకు కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. అడుగు భాగాన కూడా కొంచెం కట్ చేసి తీసేసుకోవాలండి. అడుగున ఓపెన్గా ఉండకూడదు. సిజర్తో చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలండి, మనకి ఒక ఫ్లవర్ లాగా వచ్చేలాగా. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ మనకి చూడండి, మనకి ఈ సైడ్లో అనేది గుచ్చుకోకుండా ఇలా లేకుండా ఇలా కట్ చేసేసుకొని దీనికి ఒక హోల్ పెట్టేసేసుకోవాలండి. మధ్యలో ఇలా హోల్ పెట్టేసి అడుగు దానికి వచ్చేసి మనం ఇలా మూత పెట్టేసేసి రౌండ్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, అడుగున ఇలా కట్ చేసేసి ఇలా ఫ్లవర్ లాగా చేసేసుకున్నాను. ఇలా చూసారు కదా, మనం ఇది ఇది ఎందుకు అనుకుంటున్నారా, సోప్ బాక్స్ మనం సోప్ పెట్టుకోవడానికి చక్కగా హోల్స్ అనేది చూసారు కదా, మనకి ఆల్రెడీ దీనికి హోల్స్ కూడా పెట్టేసేసుకున్నాను. మూతను వచ్చేసి లోపల నుంచి తీసేసుకున్నానండి, మనకి బయటకి ఏమీ రాకుండా. వేస్ట్గా పడేసే బాటిల్తో సోప్ బాక్స్ని అయితే మనం రెడీ చేసుకున్నామండి. వాటర్ పడినా కూడా సోప్ అనేది తడిసిపోయి మనకి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వాటర్ అనేది కిందకి దిగిపోతాయండి. మనం హోల్స్ పెట్టేసేసుకున్నాం కదా, వాటర్ దిగిపోతాయి. సోప్ కూడా ఆరిపోయి ఎక్కువ రోజులు వస్తుందండి సోప్ అనేది కరిగిపోకుండా. చూసారు కదా ఎంత చక్కగా ఎలా బాగుందో, బాగుంది కదా. థర్డ్ టిప్ వచ్చేసండి, సెకండ్ టిప్ వచ్చేసింది, సారీ థర్డ్ టిప్ వచ్చేసండి, మనకి పీట అనేది పీట కానీ మగ్గులు కానీ ఇలా పగిలిపోయినప్పుడు మనం పక్కన పడేస్తూ ఉంటామండి. మళ్ళీ కొత్తవి కొంటా ఉంటాము. అలా కొనాల్సిన అవసరం లేదు. ఇది కూర్చున్నాం అనుకోండి గుచ్చుకుని పోతా ఉంది, అందుకని పక్కన పడేసేసి కొత్తవి అయితే తీసుకుంటా ఉంటామండి. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఏం లేదండి, చాలా సింపుల్ అనమాట. బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాని అయితే చక్కగా వేసేసుకోండి. బేకింగ్ సోడా వేసిన తర్వాత మనం ఇక్కడ ఫెవికాల్ని అయితే తీసేసి, ఇలా మీ దగ్గర ఫెవికాల్ ఉంటుంది కదా, ఫెవికాల్ అనేది మనకు అందరికి అందుబాటులోనే ఉంటుంది. ఇప్పుడు దీని మీద డాట్ డాట్గా కనుక వేసామనుకోండి మనకి చక్కగా అతుక్కుపోద్ది అనమాట.
ఇదిగోండి ఇలా అతుక్కుపోద్ది, మనకి అసలు కారను కూడా కారదండి, మళ్ళీ కొత్త ఇలాగా అయిపోద్ది అనమాట. చూసారు కదా, ఇలా ఒక రెండు నిమిషాల పాటు వదిలేసామనుకోండి, మగ్గు అనేది కానీ బకెట్లు కానీ ఏవైనా సరే అస్సలు కారండి. పూలు కట్టడానికి రాని వాళ్ళు కూడా చక్కగా పూలు కట్టుకోవచ్చండి. ఇదిగోండి దారాన్ని అయితే ఇలా తీసేసుకోండి, ఇలా ముడేసేసుకోండి. పూలు కట్టడానికి రాని వాళ్ళు కూడా ఏ పూలైనా సరే అండి, మల్లెపూలు కానివ్వండి, చామంతి పూలు కానివ్వండి, ఏ పూలైనా చక్కగా ఈజీగా కట్టుకోవచ్చండి. ఇదిగోండి పువ్వులను అయితే మధ్యలో నుంచి ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని దారాన్ని అయితే ఇలా ఇలా తీసేసుకోవాలి. మనకి పూలు అనేది ఈజీగా కట్టుకోవచ్చండి. పూల మాల అనేది చక్కగా చూసారా, ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఇలా పూలు కట్టడం చాలా ఈజీగా ఉంటుందండి. మీకు నచ్చిన పువ్వుల్ని ఏవైనా సరే అండి, కనకాంబరాలు కానీ, చామంతి పూలు కానీ, మాల కానివ్వండి, దేవుడి పటాలకి కానివ్వండి, ఏవైనా సరే మాల అయితే చక్కగా ఎంత బాగా వస్తుంది అంటే అండి, ఈ వీడియో చూసినాకండి మీరు మాల కట్టడం ఇంత ఈజీనా అన్నట్టుగా ఉంటుందండి. అసలు చాలా సింపుల్గా, అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా మాల కట్టడానికి చాలా మందికి రాదు, వాళ్ళు కూడా చాలా సులువుగా చక్కగా మాల కట్టుకొని దేవుడి పటాలకి వేసుకోవచ్చండి. చూడండి అసలు ఎంత చిక్కగా ఎలా వస్తుంది అంటే మాల. ఇప్పుడు తీసేసి మీకు చూపిస్తాను చూడండి. కట్ చేసేసుకొని మాల పోతే చూసారా, మాల అయితే ఎంత చక్కగా అసలు ఎంత బాగా వచ్చిందో మాల. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదే విధంగా ఏ పూలైనా కట్టుకోవచ్చండి మాల అనేది, చామంతి పూలు, కనకాంబరాలు అన్నీ కూడా పూలు కానివ్వండి అన్నీ. ఫిఫ్టీ టిప్ వచ్చేసండి, దీపం మనం దేవుడి కాడ దీపం పెట్టినప్పుడు మనకి ఒక్కోసారి తొందరగా అనేది ఎలగదండి. ఎలగనప్పుడు అయితే ఈ టిప్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. కొంచెం నెయిల్ పాలిష్ని అయితే నెయిల్ పాలిష్ని కొంచెం దీపానికి పెట్టామనుకోండి, మనకి తొందరగా అంటుకొని ఎలగద్దండి, అస్సలు ఆరను కూడా ఆరదనమాట. ఇలా నెయిల్ పాలిష్ పెట్టి ఇలా వెలిగించామనుకోండి, చక్కగా మనకి దీపం అనేది అంటుకుంటుందండి తొందరగా. ఇలా ఇదిగోండి అలా అంటుకుంటుంది ఎమ్మటే, అసలు ఆరిపోను కూడా ఆరిపోదండి. ఒక్కసారి నెయిల్ పాలిష్ పెట్టి అంటించి చూడండి, మీరు దీపాన్ని పెట్టి చూడండి, చక్కగా వెలగద్దు అనమాట. ముగ్గు రాని వాళ్ళకి ఈ టిప్స్ అనేది చాలా బాగా ఈజీ అవుతుందండి. మనకి రైస్ కుక్కర్ ప్లేట్ అనేది అందరి ఇళ్లలో కూడా ఉంటుంది కదా, ముగ్గు అనేది డిజైన్ ప్లేట్స్ అలాంటివి చాలా బాగా వస్తున్నాయండి. మనం ముగ్గు అనేది చాలా చక్కగా వేసుకో రైస్ కుక్కర్ ప్లేట్ని ఇలా పెట్టేసేసేసి చక్కగా అనేది ముగ్గు అనేది ముగ్గు పిండి ఇలా వేసేసి నీట్గా చక్కగా వేసుకోండి. ముగ్గులు అనేది చక్కగా నీట్గా ఉంటాయి, డిజైన్ లాగా కూడా మనకి ఇలా. అలాగే ప్లేట్ పెట్టి ఒక డబ్బాకైతే హోల్ వేసేసుకొని ఇలా మనం డిజైన్ లాగా వేసుకోవాలండి. పక్కన అనేది ఇలా వేసేసుకోండి. మీకు నచ్చిన డిజైన్ని చక్కగా అనేది చాలా బాగుంటుందండి అసలు ముగ్గు అనేది.
పండగలప్పుడు చక్కగా ఇలా ముగ్గులు వేసుకున్నాం అనుకోండి, ఇంటి ముందు కానీ తులసమ్మ దగ్గర కానీ ఇలా వేసుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి. మనం ఒక డిజైన్ లాగా వేసినట్టు కూడా అందంగా ఉంటాయండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి ఇవాళ టిప్స్ వచ్చేసి చూశారు కదా, సిక్స్ టిప్స్ని అయితే చాలా యూజ్ఫుల్ టిప్స్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మీ ముందుకు ఇంకా ఇంకా తీసుకొస్తానే ఉంటాను. Thank you.